దానియేలు సెవెంటీ వీక్స్, దానియేలు డెబ్బై వారాల మీద నేను మాట్లాడగోరుతున్నాను. గత ఆదివారము ఎంతమంది ఆనందించారు? దానియేలు డెబ్బై వారాలను ఎంతమంది ఆనందిస్తున్నారు? Are you enjoying it? ఆ సబ్జెక్ట్ మీకు నిజంగా ఆనందాన్ని ఇస్తున్నదా? ఓ ప్రభు చిత్తమైతే మనం ఖచ్చితంగా దానియేలు గ్రంథమును ఉన్న అన్ని అధ్యాయాల మీద ప్రభు చిత్తమైతే మనం ధ్యానించుకోబోతున్నాం. హల్లెలూయా. ఖచ్చితంగా ప్రభు చిత్తమైతే దానియేలు గ్రంథముపై ఉన్న అన్ని అధ్యాయాల పైన మనము ఖచ్చితంగా ధ్యానించుకోబోతున్నాం. ప్రభు చిత్తమైతే ప్రభు మనకు రెండు వేల పదిహేడులో ఆ కృపనిస్తాడని నేను నమ్ముతున్నాను. మరియు ఈరోజు నేను ఆ దానియేలు ప్రజల గురించి మాట్లాడాలనుకుంటున్నాను. I want to speak certain subject. మనమందరం నిలబడి ఉండగా పరిశుద్ధ గ్రంథంలో నుండి మూడు చోట్ల చదువుకుందాం. ప్రకటన గ్రంథం, the book of bride, వధువు పుస్తకం ఇది. Is right? అంతేనా అండి? ఇది వధువు గ్రంథం. ఇది the book of revolution, ప్రత్యక్షత గ్రంథం ఇది. యేసుక్రీస్తు ప్రత్యక్షత ఇది. యేసుక్రీస్తు ప్రత్యక్షత ఎవరు? యేసుక్రీస్తుని బయలుపరిచేది ఎవరండి? వధువే. దేవుని ప్రత్యక్షత యేసుక్రీస్తు, యేసు ప్రత్యక్షత వధువు. దేవుని మర్మము యేసుక్రీస్తు, యేసుక్రీస్తు మర్మము వధువు. ఆమేన్. So let's turn. మనమందరం ఇప్పుడు ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయము. ఇది నేను ముద్రలలో బోధిస్తా, కానీ ప్రస్తుతం ప్రస్తుతం నేను దానిపైన మాట్లాడబోతున్నాను. ఒకసారి.